హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజైతే మనకి మన వైజాగ్లో, గాజువాకలో, అనకాపల్లిలో ఉండే వినాయకులన్నీ ఆల్మోస్ట్ నాకు తెలిసినవన్నీ కవర్ చేశానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వినాయకుని చూడడానికి వెళ్ళలేదు అనుకున్న కూడా వీడియో అయితే బాగా యూజ్ అవుతుందండి. చాలా చాలా బాగుందండి. ఫస్ట్ అయితే అనకాపల్లి వినాయకుడు అండి. చూసారు కదా, 126 ఫీట్ హైట్ అయితేనండి. అసలు వినాయకుని అయితే ఇలా పైకి తల పెట్టుకొని చూడవలసి వచ్చిందండి, అంత బాగుంది. ఎంట్రీ ఫీజు కూడా చాలా తక్కువేనండి, 25 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. చూసారు కదా, మీరు కూడా వెళ్ళకపోతే దండం పెట్టేసుకోండి అందరూ వినాయకుడికి అయితే. ఈ వీడియోలో అయితే మంచి మంచి వినాయకులు అయితే ఉన్నాయండి. అందుకే మిమ్మల్ని వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. చూసారు కదా, నెక్స్ట్ వచ్చి ఇది కూడా అనకాపల్లినండి. చూసారు కదా ఎంత బాగుందో వినాయకుడు ఇది కూడా. నెక్స్ట్ ఈ వినాయకుడు కూడా చూడండి, చాలా బాగున్నది. ఇది కూడా అనకాపల్లినండి. మనం 126 వినాయకుని చూడడానికి వెళ్ళినప్పుడు ఇదైతే 36 ఫీట్ అండి. వినాయకుడు అయితే ఇది కూర్చొని ఉంటుందండి, చాలా బాగుంటుంది వినాయకుడు అయితే. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చి వినాయకుడు అయితే ఇంకా అదిరిపోతుందండి, నవరత్న వినాయకుడు అండి. చూసారు కదా ఎంత బాగుందో వినాయకులు అయితే చాలా చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. మన వీడియోస్కి నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. నెక్స్ట్ గాజువాకలో చీరల వినాయకుడు కూడా చాలా చాలా ఫేమస్ అయింది కదండి. చూసారు కదా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ కూడా షాపింగ్ చేసుకోవడానికి అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, మేమైతే ఈవినింగ్ అయితే వెళ్ళామండి చీరల వినాయకుడు అనేది చూడడానికి అయితే. ఇలా షాపింగ్ కూడా వర్షం వల్ల అయితే అంతగా ఎక్కువగా జనం అయితే లేరు, కానీ వినాయకుడి దగ్గర అయితే లైన్ అయితే మరి మామూలుగా లేదండి, చాలా ఎక్కువగా లైన్ ఉంది. నేనైతే షాక్ అయిపోయింది, ఇదేంటి జనం లేరు కదా చాలా తొందరగా అయిపోద్ది అనుకున్నాను, కానీ లోపలికి వెళ్తే లైన్ చూసి అప్పుడు దేవుడు అనుకున్నాను. కరెక్ట్గా మాకు 1 అవర్ అయితే పట్టిందండి వినాయకుడి దర్శనం అయితే అవ్వడానికి. కానీ నిజంగా చాలా చాలా బాగా చేశారండి. చీరల వినాయకుడు అయితే సూపర్గా ఉంది. ఇవన్నీ షాప్సేనండి మనకి. చూసారు కదా, క్రౌడ్ అయితే 12 నుంచి 13 లైన్లు అయితే ఉంటాయండి. కానీ చాలా ఫాస్ట్గా అయితే అయింది దర్శనం అయితే. ఇది అనేది చాలా బాగుందండి చీరల వినాయకుడు అనేది చూడడానికి కూడా చాలా బాగున్నారు వినాయకుడు అయితే. మీరు కూడా మనస్ఫూర్తిగా దేవునికి అయితే దండం పెట్టేసుకుని చూడలేదు అనుకునే వాళ్ళైతే చూసారు కదా, చీరల వినాయకుడు కూడా చాలా చాలా బాగున్నారండి.
చాలా బాగుంది. లోపలికి వెళ్ళి మనం ఫొటోస్ కూడా తీయించుకోవచ్చండి. మేమైతే ఫొటోస్ ఏమీ తీయించుకోలేదు, జస్ట్ దండం పెట్టుకొని అయితే బయటకి అయితే వచ్చేసాము. నాకు వీలైనంత వరకు వీడియోస్ అయితే షూట్ చేశానండి. నెక్స్ట్ ఇది వచ్చి శివలింగాల వినాయకుడు అండి. మీలో చీరల వినాయకుడు, శివలింగాల వినాయకుడు ఎందరు చూసారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, నంది అయితే చాలా పెద్దది పెట్టారండి మనకి శివలింగాలు వినాయకుడు ఆపోజిట్లోనైతే. చూసారు కదా ఎంత బాగుందో నంది అయితే. నెక్స్ట్ చిన్న పిల్లలండి ఎంత బాగా కోలాటం చేశారో. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. కానీ సంవత్సరం ఏంటంటే గ్రహణం ఉండడం వల్ల వినాయకులు అయితే ఎక్కువ రోజులు అయితే ఉంచడానికి అవ్వలేదు. కానీ వినాయకులు అయితే చాలా బాగా పెట్టారండి. కోట్లు శివలింగాల వినాయకుడు కూడా మీరు కూడా చూసి అందరూ దండం పెట్టేసుకుని వెళ్ళలేదు అనుకున్న వాళ్ళైతే. ఇది కూడా చాలా చాలా బాగుంది, చూసారు కదా. నెక్స్ట్ ఇక్కడ కూడా మాడుగుల హల్వా, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి, చూసారు కదా. మేమైతే ఏ షాపింగ్స్ ఏవి చేయడం, ఓన్లీ వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళామండి. వినాయకుడిని చూసి అయితే వచ్చేసాము. నెక్స్ట్ ఇది వచ్చి వెండి వినాయకుడు అండి. మన వైజాగ్లో విష్ణుప్రియ ఫంక్షన్ హాల్ నుంచి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఇక్కడ ఆల్రెడీ మనకి విష్ణుప్రియ ఫంక్షన్ హాల్ అయితే ఎగ్జిబిషన్ అయితే అవుతుందండి. ఈ లోపల నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే 1 km అయితే ఉంటుందండి డిస్టెన్స్ అయితే. లేదంటే మనకి ఆటోలు కూడా ఉంటాయి, అక్కడ డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడ కూడా అన్ని షాప్స్ అయితే ఉన్నాయండి అన్నీని, చూసారు కదా. ఇలా మనం విష్ణుప్రియ ఫంక్షన్ హాల్ నుంచి అయితే లోపల స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే అడుగుతున్నారండి ఎక్కడ ఏంటి అనేసి. ఇది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది, కానీ ఇదైతే ఫ్రీ ఎంట్రీ అండి. చాలా బాగున్నారు వినాయకుడు అయితే, సూపర్గా ఉంది. లైటింగ్స్ గట్ట. ఇక్కడ కూడా ఎగ్జిబిషన్ అనేది పెట్టారు, షాప్స్ అవన్నీ ఉన్నాయండి. చాలా షాప్స్ అయితే క్లోజ్ చేస్తారు, ఎందుకంటే వర్షాలు కూడా ఎక్కువగా పడుతున్నాయి కదా, అందువల్ల ఏమని నేనైతే అనుకున్నాను. చూసారు కదా, ఓన్లీ వినాయకులు ఒక్కటే నేను వీడియోస్ అయితే తీసానండి. చూసారు కదా, షాప్స్ అన్నీ క్లోజే. మేము ఇదైతే నైట్ వెళ్ళామండి, 8:30కి ఆ టైం అప్పుడైతే వెళ్ళాము, అందువల్ల కొంచెం ఖాళీగా అయితే ఉంది. చూసారు కదా, ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఎంట్రీ అయితే ఇలా ఉంటుందండి. సిల్వర్ వినాయకుడు అయితే.
ఇది మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేశారండి. అసలు ఎక్కడ గొడవలు అలా ఏమీ లేకుండా అందరికీ ఫ్రీ దర్శనం అయితే కలిగించారండి. చాలా బాగున్నారండి దేవుడైతే. నిజంగా అంత వెండితో ఇలా చేయడం అంటే చాలా గ్రేట్ కదండి. మీరు కూడా చూసి అందరూ దండం పెట్టేసుకోండి. వెండి వినాయకుని చూడలేదు అనుకున్న వాళ్ళైతే ఇంకా జూమ్ చేసి కూడా చూపిస్తానండి వినాయకుడు ఎలా ఉన్నారు ఏంటనేది. నెక్స్ట్ వాడపల్లి వెంకటరమణ టెంపుల్కి అయితే మీరు అందరూ వెళ్ళారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సెట్టింగ్ కూడా వినాయకుడు అయితే పెట్టారండి అనకాపల్లి అయితే, అది కూడా యాడ్ చేస్తాను. చూసారు కదా, చాలా బాగుందండి డెకరేషన్ అది అయితే సూపర్గా ఉంది. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే ఈ వినాయకుడు కూడా. అసలు నిజంగా చాలా అమౌంట్ అయితే అవుతుంది కదండి ఇలా రెడీ చేయడానికి అయితే. చూసారు కదా, స్వామివారు అయితే ఎంత బాగున్నారండి, దిష్టి తగులుతుందేమో. ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ అయితే ఇలా తీసానండి. చూసారు కదా, ఎలుక అయితే ఎంత పెద్దదైతే ఉంది కదండి. ఇది ఏంటంటే కాణిపాకం వినాయకుడు అండి. ఇది బీచ్ రోడ్లోనండి. కొంచెం మన ఆర్కే బీచ్కి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది సెట్టింగ్ ఇవన్నీ అయితే కాణిపాకం వినాయకుడు అయితే. మనకి కాణిపాకంలో ఎలా ఉంటారో వినాయకుడు అలా అయితే సెట్ చేశారండి. నెక్స్ట్ చోడవరంలో వినాయకుడు మీలో ఎందరో తెలిసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్వయంభూ వెలిసిన వినాయకుడు అయితే ఉన్నది కదండి టెంపుల్ అయితే. ఆ టెంపుల్ ఎంట్రీ అయితే మనకి ఇలా ఉంటుందండి. రెండు వైపులు అయితే ఎంట్రీ ఉంటుంది. ఫస్ట్ మనం ఇలా ఎలాగైనా చూసారు కదా, వినాయకుడు మాలలు అయితే వేస్తారు కదండి, మాలలు అయితే తీస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ కూడా క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. 20 రూపీస్ టికెట్ అయితే అంతే, చాలా తక్కువే. నాకు వీలైనంత వరకు వీడియో అయితే ఇక్కడ కూడా తీస్తాను. నెక్స్ట్ ఇందులోనే సంతోషిమాత ఆలయం కూడా ఉంటుంది. మీరు కూడా అందరూ దండం పెట్టేసుకోండి వినాయకుడికి అయితే. చాలా బాగున్నారు కదా. నెక్స్ట్ ఈ వినాయకుడి గుడి పక్కనే మనకి చోడవరంలో కూడా చాలా హైట్ వినాయకుడు అయితే పెట్టారండి. ఇది అయితే నాకు అంతగా ఐడియా లేదు ఎంత ఫీట్ అనేది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఫ్రీ ఎంట్రీ అండి. అసలు రూపాయి కూడా అమౌంట్ అయితే మన దగ్గర తీసుకోలేదు. చూసారు కదా, ఈ వినాయకుడు కూడా చాలా హైట్ అయితే ఉన్నారండి. ఇలా తల పైకెత్తి చూడవలసి వచ్చింది. చాలా బాగుంది. చోడవరంలో ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద వినాయకుడిని అయితే పెట్టడం నాకు తెలిసి. చూసారు కదా, మీరు కూడా అందరూ దండం పెట్టేసుకోండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను.
కొంచెం వీడియోస్ పెట్టడానికి అయితే లేట్ అవుతుందండి. ఇంకొక టెంపుల్ వీడియో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చిన వీడియో అది కూడా తప్పకుండా చూడండి. మన ఛానల్ వస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.